మనల్ని ఎవరైనా ఒక మాట భూమి మీద మనల్ని క్రిటిసైజ్ చేసే వాళ్ళు ఉంటారా ఉండరా? క్రిటిక్స్ అనే వాళ్ళు ఉంటారా ఉండరా? విమర్శించే వాళ్ళు ఉంటారా ఉండరా? మన చుట్టూ ఉంటారు. కొంతమంది మొక్క మీద విమర్శిస్తారు, కొంతమంది చాటున విమర్శిస్తారు. జరిగేదైతే జరుగుతుంది. మనలో కూడా ఒక ప్రాబ్లం ఉంటుందండోయ్, ఎవరైనా ఒక మాట అంటే అస్సలు పడం, అస్సలు తీసుకోలేం. అంటే మాటకు పది మాటలైనా అంటాం, లేదంటే కృంగిపోతాం, డీలా పడిపోతాం. నువ్వు పాట బాగా పాడావు, అదే బాగుంటుంది మన చెవికి. ఈరోజు కొంచెం సరిగా పాడలేదు, తట్టుకోలేము. ఇక బాగా పాడావన్నప్పుడు తీసుకున్న మనము సరిగా పాడలేదనే మాట దాన్ని తీసుకొని కొంచెం దానిపై సాధన చేసి ఇంకొకసారి కరెక్ట్గా పాడితే ఎంత బాగుంటుంది. కొంతమంది నెగిటివిటీని తీసుకోలేరు, వెంటనే కృంగిపోతారు, వెంటనే డీలా పడిపోతారు. ఈ క్రమంలో ఒక జబ్బు ఏంటని అడిగితే, మనలను ఎవరో ఏదో అన్నారని ఎవరో చెబుతారు. అది నిజమై ఉండొచ్చు, తప్పై ఉండొచ్చు, అది వేరే సంగతి. విషయం ఏంటంటే, వాళ్ళ విమర్శ నిజంగా జెన్యూన్ అయితే, వాళ్ళ విమర్శ నిజంగా కరెక్ట్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి, దాన్ని మనం రెక్టిఫై చేసుకోవాలి. ఇది జ్ఞానులు చేసే పని. ఒకవేళ వాళ్ళ నింద, వాళ్ళ ఆరోపణ, వాళ్ళ విమర్శ కరెక్ట్ కాదనుకోండి, ఇప్పుడేం చేయాలి? బస్తీ మేసే వాళ్ళు వాళ్ళ కథ ఏదో చూస్తాను పద అనకూడదు, అండ్ రమ్మని లాక్కొని రా, ఈడ్చుకొని రా చూద్దాం అనకూడదు. గాలి మాటలు ఎన్నో మాట్లాడుతుంటారు, పక్కన పెట్టు, వదిలేయాలంతే. చేతికి బురదంటుకుంటే కొన్ని సందర్భాల్లో దులపాలి, రుద్దకూడదు. రుద్దితే ఎక్కువ అవుతుంది, దులిపితే ఎగిరిపోతుంది. కొన్ని సందర్భాల్లో మనపై వచ్చే విమర్శలను దులపాలే కానీ రుద్దుకోకూడదు. రుద్దుకుంటే మళ్ళీ మనమే కడుక్కోవాలి.